దేవుని వందనములు, దైవజనునికి వందనములు, వచ్చిన సంఘానికి అంతా వందనములు. మరి దేవుడు నా కార్యంలో ఎంత కార్యాలు చేశాడంటే అసలు నేను ఒకరోజు అర్పించిన కన్నీరు గార్చిన దేవునికి కృతజ్ఞత స్తుతి చెల్లించలేను. నాకు వచ్చిన అవమానాలు, నాకు వచ్చిన నిందలు అసలు నిజంగా నేను దేవుడు మరి నా పట్ల ఏ కార్యం చేయాలనుకుంటుండో కానీ అసలు తట్టుకోకుండా నిందలు వచ్చినాయి. అసలు ఇంకా చనిపోవాలి అన్నంత నిందలు వస్తున్నాయి. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం, ఇప్పుడు రెండు సంవత్సరాలు సంవత్సరంన్నర అవుతుంది ఇక్కడ వచ్చి. నాకెందుకో ఆ చర్చికి వెళ్ళాలి, వెళ్ళి నా చర్చికి ఒక ఆరేడు సంవత్సరాల దగ్గర చిన్న పిల్లలు చిన్న చిన్న ఉన్నప్పుడు ఆ చర్చికి వెళ్ళాం. కానీ ఒకప్పుడు ఆత్మీయంగా ఆ చర్చి బాగుండే చాలా. అప్పుడు నాకు ఆత్మీయంగా వెళ్ళినప్పుడు నేను భాషలతోటి మాట్లాడడము, దేవుని ఆత్మ రావడం మంచిగా అనిపించింది. తర్వాత తర్వాత ఎందుకో మరి దైవజనుడు అక్కడ ఏం చేసిండంటే మనుషులు కొంచెం ఇట్లా గలిబిల్లి కాగానే గొడవలు కాగానే వాళ్ళ మాటలు ఎన్ని తిట్టడం చేయడం అవన్నీ చేస్తున్నాడు అనమాట. దానివల్ల వల్ల మళ్ళీ యవనస్తులు ఉన్నారు కదా, యవనస్తు పిల్లలు గిటంగా దానిలో పని చేస్తున్నారు, యవన జీవితం పని చేస్తారు కానీ ప్రేమించుకొని వెళ్ళిపోతున్నారు అనమాట. దాంట్లో భయపడ్డా నేను. అయ్యా నా పిల్లలు దేవుళ్ళ ఎదగాలి, దేవుళ్ళ నడవాలి, ఆత్మీయంగా దేవుని సేవ దేవి సేవకం దైవజనంతో నా పిల్లల పెళ్ళిళ్ళు కావాలని నా మనసులో రోజు ప్రార్థన చేసుకున్నాను. అంటే మా పెద్ద అమ్మాయి చిన్న వయసులో పెళ్లి చేసినాము. ఆమె గిట్టంగా ఎందుకో నాకు చాలా పేద కుటుంబం వాళ్ళది. అయితే అందరూ ఏమన్నారంటే ఆమెని ఇంత పేద కుటుంబానికి ఇస్తున్నావు ఎందుకు ఎందుకంటే నేను నా మా అల్లుడు రక్షణ పొందిండు, పేద కుటుంబం అయినా సరే ఆయన రక్షణ పొందిండు, ఆయన రక్షణ పొందిన దేవుని వల్ల నా పిల్ల ఏదో ఒక రోజు బాగుపడుతుందని ఆయన గిట్టంగా రక్షణ పొందిన ఆయనకి ఇచ్చిన. ఇప్పుడు ఆయన గిట్ట మంచిగా అయిపోయిండు. మా అమ్మాయిని గిట్ట మంచిగా చూసుకుంటుండు. వాళ్ళు కూడా దేవుళ్ళు బాగా ఎదుగుతున్నారు. మా అమ్మాయిని కూడా అసలు ఏ పని గిట్ట పంపించకుండా ఆమెను కూడా మంచిగా రక్షణ పొందిన వాళ్ళకే ఇచ్చిన. చాలా మంది వద్దు పేద పేద కుటుంబం, ఎంగేజ్మెంట్ అయినా గిట్ట చాలా మంది వద్దు మేము డబ్బులు ఇస్తాము మా అబ్బాయికి, మా అబ్బాయికి మీ అమ్మ చాలా అందంగా ఉంది అని అన్నా కానీ వద్దు, దైవజనుడు ప్రార్థన చేసి పాపిషనిచ్చి మళ్ళా ఎంగేజ్మెంట్ జరిగింది కదా నేను ఇయ్యను అసలు, ఎంగేజ్మెంట్ జరిగిందంటే నాకు పెళ్ళి అయిపోయిందంటే నేను ఎవరైనా సరే పేద కుటుంబం, ఎందుకంటే రక్షణ పొందిన వాళ్ళు కావాలి నా పిల్లలు కానీ ప్రార్థన చేసిన. ప్రార్థన చేసి అప్పుడు మా పెద్ద అమ్మాయికి నాతో డబ్బులు లేవు, అలా సడన్ గానే పెళ్లి పెట్టుకున్నారు, నాతో అరవై వేలు దాకా ఒక్క రూపాయి లేవు. అరవై వేల అలా పెళ్ళి ఈ కాలంలో పెళ్ళిళ్ళు అయితే ఎవరైనా అస్సలు కావు.
ఎందుకంటే నైట్ ఒకటింటికి లేచి ప్రార్థన చేసేదాన్ని, నైట్ రెండు గంటలకు లేచి ప్రార్థన చేసేదాన్ని. ఏందయ్యా నాతోటి అరవై వేలు దాకా ఒక్క రూపాయలు ఏం చేయాలో అర్థమవుతలేదు నాకు అని ప్రార్థన చేసే దేవుడు ఆమె కానీ నిజంగా ఆమె పెళ్ళి అసలు ఎట్లా గ్రాండ్గా జరిగిందంటే అసలు ఎవరితో అప్పు చేయలేను, అసలు ఆశ్చర్యపోయినా నేను. పెళ్ళి అయిపోయినాక రెండు రోజులు ఆశ ఆలోచన చేసిన. ఆమె పెళ్ళి అయిపోయి మళ్ళీ అంటే నేను అప్పు చేయకుండా మళ్ళీ ఒక ముప్పై వేలు ఎగస్ట్రా నాతోటి ఉన్నాయి పెళ్ళి అయిపోయినాక. అట్లా ఒక పెళ్ళి అయిపోయింది, మంచిగానే అయిపోయినాము. అయిపోయిన తర్వాత ప్రెగ్నెంట్ ఉంది, మళ్ళీ ఈ అబ్బాయి పుట్టిండు. అబ్బాయి పుట్టినాక అట్లా ఇంకా ఎందుకో నాకు అక్కడ వెళ్ళాలనిపిస్తలేదు. ఏంది ఇక్కడ అంటే ఇక్కడ పాటలు వాక్యం వినబడుతుంది నాకు రోజు చెవులా. ఎందుకో నాకు ఇక్కడ వెళ్ళాలి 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 అనిపిస్తుంది, కానీ కడుపులో బూలేస్తుంది. ఎందుకో పోవాలి అని అడగల్లా వద్దా అడగల్లా వద్దా అనుకో అని అనుకుని ఓ రోజు సడన్గానే వచ్చేసిన. వచ్చి పాస్టర్ అమ్మతోటి మాట్లాడినా. మాట్లాడితే అమ్మ నాకు ఇక్కడ రావాలనిపిస్తుంది అని అంటే, నేను అప్పటి వరకే ఎందుకంటే ఆ చర్చి మానేసి నాకు రెండు మూడు వారాలు ఇంటికానే ఉన్నా, ఎక్కడ వెళ్ళకుండా. నాకు అప్పుడు ఏం చేశారంటే లోకస్తులు నా ఫ్రెండ్స్ అంతా లోకం మీద తిరిగేటోళ్ళు ఎవరు రేణుక బాపిషన్ ఉంది ఆమె ఆమె ఇంకో ఇంకొక ఆమె ఫ్రెండ్ అంతా ఫ్రెండ్స్ అయిపోయారు. ఇక ఫ్రెండ్స్ అయిపోయారు కానీ వాళ్ళు ఎమ్మడి తిరుగుతున్నా కానీ ఎందుకో నాకు ఇక్కడనే వాక్యం కడుపులో బూలు ఎత్తేస్తుంది, వాక్యం వాక్యం చూస్తుంటే. ఇక ఏం చేయాలో అర్థమవుతలేదు. ఒకరోజు ఫస్ట్ అమ్మతోడు వచ్చి చెప్పిన, చెప్తే సరే అమ్మ నీకు ఎక్కడ చిత్తం అనిపిస్తే అక్కడ రానన్నది. అన్నంగానే ఇక్కడ వచ్చిన ఇక్కడ వచ్చినాక నా ద్వారా రేణుక రేణుక బిడ్డ బాప్తిసం పొందింది, మరి పొంది వాళ్ళు లోకస్తులు తిరుగుతురు, తిరిగినా వాళ్ళు ఏదో ఒక రోజు దేవుడు వాళ్ళని ఇడిచిపెట్టకుండా తీసుకొస్తాడు. ఎందుకంటే దేవుని బిడ్డలు నమ్మిన ఆయన రక్షణ పొందిన వాళ్ళు అస్సలు వదిలిపెట్టాడు. ఒక్కోసారి చర్చికి వచ్చినా అంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఆయన విడిచిపెట్టాడు. అయితే ఆమె మారిన తర్వాత మా ఫ్రెండ్ ఇంకొక ఆమె, ఆమె ఊటమిస్తున్న ఆలు ఉంటుంది, ఆమె రక్షణ పొందింది, ఆమె నా ద్వారానే పొందింది. ఇంకొక ఆమె నా ద్వారానే పొందింది ఆమె రక్షణ. నా ద్వారా నలుగురు మారిండ్రు. ఇంకా వాళ్ళైతే చర్చికి ఇద్దరు వెళ్తారు కానీ వీళ్ళిద్దరు తల్లి కూతురు రావట్లేరు. అయితే దేవుని కృప వల్ల మళ్ళా మొన్న ఇటంగా ఏం చేశారంటే నేను ఈ చర్చికి వస్తున్నాని మా చెల్లెలు మా చెల్లెలు ఇద్దరు చెల్లెళ్ళు ఇద్దరు మరుదులు ఇక ఇట్లా ఈ ఆ చర్చికి వెళ్ళి నువ్వేం మారుతున్నావు ఏం మారుతున్నావు అంటే అంటే నేను ఈ చర్చికి వచ్చినాక నేను చాలా మారిన. ఎందుకంటే నేను ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని ఫ్రెండ్స్ వెంబడే తిరిగేదాన్ని, ఎప్పుడు వాళ్ళెమ్మడే నేను చర్చికి పోయినా వాళ్ళెమ్మడే తిరిగేదాన్ని. ఎందుకో వాళ్ళంటే అంత నాకు చేతన అంత తీసుకుపోతుండే వాళ్ళెమ్మడి తిరగాలని. కానీ ఏం అసలు తిరిగి హోటల్లో బిర్యానీ అవి తిరిగేసి తిరిగేసి మళ్ళీ ఇంటికి వచ్చి ఎప్పటిలాగానే ఉన్నాను. తిరిగిన కాబట్టి చెప్తున్నా నేను, ఎందుకంటే దేవుని సన్నిధిలో ఒప్పుకోలేదు అని. అంటే ఇక ఇట్లా తిరిగి వచ్చేదాన్ని. వచ్చినాక ఎక్కడైతే ఈ సన్ని ఈ చర్చికి వచ్చినా అప్పటి సంది నాకు ఫ్రెండ్స్ అనేది బాప్తిసం పొందిన వాళ్ళతో తిరగటంగా నేను అసలు మాట్లాడడం మానేసిన. ఎందుకంటే వద్దు, వాళ్ళు ఎక్కడ నన్ను పాపంలో పడేస్తారో, ఎక్కడ నేను వాళ్ళకు చాతానికి దగ్గర అయిపోతానో అని వాళ్ళతోటి బంద్ చేసిన. బంద్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చినాక చాలా ఎంత బాగుపడా అంటే నా జీవితంలో చెప్పుకోనంత నేను చాలా బాగుపడా. అయితే మా చెల్లెళ్ళు వేసిరు, మా చర్చికి మారినావు, నీ పిల్లలు దిక్కుపోతున్నావు దిక్కుపోతున్నావు అని. మా చిన్న చెల్లెలు ఏమైందో అర్థం కాలేదు. సడన్గానే మా మరిదికి పెట్టుకుంటున్నాము అన్న మా పెద్ద మా నడిపాకని పిలిపించింది. ఇక ఆ రోజు అంతా వంటలన్నీ చికెన్ పొయ్యి మీద పెడుతున్నా, నాతో గొడవకు కనీసాన ఒక ఇరవై మంది ముప్పై మంది వచ్చిర్రు కొట్టనిక నన్ను వచ్చిర్రు. ఏసయ్యా ఈరోజు ప్రార్థన ఉంది, ఏం చేయాలి అబ్బాయి వీళ్ళతోటి, వీళ్ళేమో ఇట్లా మాట్లాడుతుర్రు అని లేని నిందలేసిర్రు నా మీద. నిజంగా అసలు దేవుడు ఇప్పుడు నాలుగు గోళ్ళ నేను కప్పుతా కానీ దేవుని దేవుని మహిమనైతే కప్పలేను. లేని గొడవ నా మీద వేసి ఆ చర్చికి ఎందుకు వెళ్తున్నావు అని, నువ్వు చర్చికి వెళ్తున్నావు ఏం మారుతున్నావు అని మా నడిపాక అన్నది. అస్సలు ఏడుపు అయితే అసలు పక్కల చుట్టుముట్టు ఉన్న ఇటంగా ఇన్ని సంవత్సరాలు అవుతుంది, ఏ రోజు ఆమె ఎక్కడెక్కడ నిరంగా వెళ్ళలేము, ఆమె చర్చికి పోతుంది వస్తుంది, ఆమె పిల్లల్ని ఆమెని వాళ్ళ అత్తనే చూసుకుంటది అంతే అని అన్నది. అని వాళ్ళు చెప్పారు. చెప్పినా కానీ మా నడిపాక ఆల్రెడీ కొట్టింది చెంపదెబ్బ. ఎందుకంటే దేవుడు ఒకరు కొట్టినా మనం కొట్టించుకోవాలి, ఎందుకంటే ఏదో ఒక రోజు వాళ్ళని వాడుకుంటాడని నేను సైలెంట్గా అయ్యి ఫస్ట్ ఫోన్ చేస్తే ఏం కాదమ్మా గొడవలు గిట్ట కేసు గిట్ట ఏం కాదని చెప్పారు. చెప్పినాక ఇంట్లో ప్రార్థన అయిపోయినాక నేను ఆ రోజు నైట్ వండుకున్నా. అయితే నాకు దేవుడు ఏమని చూపిస్తున్నాడు అంటే పెద్ద సముద్రం, ఆ సముద్రంలో కంచి ఒక నలుగురిని తీసుకొని వాళ్ళు సముద్రంలో మునిగిపోతుంటే వాళ్ళని తీసుకొని నేను పైకి ఎక్కుతున్నా, పాముకా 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 పైకి ఎక్కిపోతా ఉన్నా. ఒక ఆయన ఎత్తు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, హైట్ ఉన్నాడు చూస్తున్నాడు. చూస్తుంటే నేను ఆ నలుగురిని ఇట్లా జుట్టు పట్టుకొని పాముకా పాముకా బయటకు వచ్చేసినయ్యా. అది ఆ కళ పడ్డది. ఆ కళ పడ్డాక ఇక మొన్న మళ్ళా నాతోటి గొడవ పెట్టుకున్న వాళ్ళే, అయ్యా ఏదో ఒక రోజు వాళ్ళ నేతలు తెరవయ్యా, నాతోటి గొడవ పెట్టుకున్న నేతలు తెరవయ్యా అని ప్రార్థన. మా పిల్లలు నేను అందరం కలిసి కుటుంబం అంతా కన్నీరు కాచి వాళ్ళు గొడవ పెట్టుకొని పోయినాక అసలు రెండు మూడు రోజులు కన్నీరు పారం చేసుకున్నాక తర్వాత మా అమ్మ ఏడ్చింది చాలా. ఎంత ఏడ్చింది అంటే మా అమ్మ అసలు చెప్పుకోలేనంత నాతోటి వచ్చి, ఎందుకంటే చాలా మంది నిందలు అవమానాలు పడి ఏమైనా చేసుకుంటారని మా అమ్మ చాలా బెదురుకున్నది. వద్దమ్మా కాస్త నీ వల్ల నా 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 కడపలో పుట్టిన పిల్లలు వచ్చి నేను ఎదురుతురు కదా, ఏమన్నా చేసుకున్నావు పిల్లలు ఉండ్రు అంటే నేను ఎందుకు చేసుకుంటా అమ్మ, దేవుడు నా పక్షాన దేవుడు ఉన్నగా అని. అప్పుడు నేను పాట పెట్టుకొని, నేను దిగులు పడలేనయ్యా, నేను భయము పడలేనయ్యా, నా పక్షాన నువ్వు ఉండగా అని ఆ పాట పెట్టుకొని మా అమ్మ నేను ఏడ్చుకుంటే ప్రార్థన చేసినాం. ప్రార్థన చేసిన నెక్స్ట్ రోజే మా చెల్లెలు వచ్చింది. ఆమె గొడవ పడిన మా చెల్లెలు వచ్చి అక్క ఏడుస్తుంది చాలా. అయితే పండుకో ప్రార్థన చేసుకొని పండుకున్నా, వచ్చి ఏడుస్తుంది. ఏడుస్తుంటే అలా ఆడబిడ్డ వచ్చి లేపుతుంది. అయితే ఏమైంది ఏమైంది సో అని లేచిన, సడన్గా లేచిన. అప్పటి వరకు మా ప్రవీణ్ ఉండు. అయితే ఏడుస్తుంది వచ్చి, ఏడుస్తుంటే ఏ ఏమైందని అడిగితే ఇట్లా పిల్ల పెద్ద మనిషి ఏంది రా అని అంటే నేను రానన్నాను. ఎందుకంటే నన్ను అవమానం పరిచిర్రు, నిందలు పరిచిర్రు, నేను ఏదైనా చేసేది ఉంటే ఇంట్లోకి వచ్చి అడిగేదంటారు, ఎందుకు నేను ఆ చర్చికి పోతున్నా కాబట్టి కదా మీ కుళ్ళు కువార్కము అని నేను అన్నా. అక్క మరి ఆ చర్చికి ఎందుకు వెళ్తున్నావు, ఏం బాగుపడ్డావు అని నా జీవితంలో ఒక్కసారైనా మీరు అడిగిర్రా? నేను మా మరిది చచ్చిపోతే ఇటంగా అందరితో నిందలు పడ్డా, అప్పుడు గిటంగా ఒక్కసారి నాతో గొడవకు వస్తే గిట ఇంకోసారి మాట్లాడిరా? నన్ను నింద లేని లేని నిందలేసి నా మన్మరాలకు బాగాలేకపోతే నాకు యాక్సిడెంట్ అయితే ఏ రోజైనా నాకు పది రూపాయలు ఇచ్చిన వాళ్ళ మీరు అని అసలు పడి చాలా ఏడుస్తున్నా. ఏడుస్తుంటే మా చెల్లెలు కుప్పకూలిపోయి ఏడుస్తుంది, నన్ను క్షమించక్క, లేని లేని నిందలు నన్ను క్షమించక్క, ఇది ఒక్కసారి నన్ను క్షమించక్క అంటే మా ప్రవీణ్ అన్నాడు, క్షమి అసలు వద్దమ్మా వీళ్ళు వాళ్ళ స్నేహం వద్దు, ఎందుకంటే ఏదో నేను ఇప్పుడు మంచిగా ఉన్నని సేపు రమ్మంటారు, తర్వాత మళ్ళీ నిన్ను నిందిస్తారు, వద్దు వాళ్ళ స్నేహం వద్దు, మనం దేవుళ్ళో ఎదగాలి, దేవుళ్ళలోనే ఉండాలి, మనకు దేవుడు తప్ప మనకు ఎవ్వరు లేరు, మామ లేడు, అక్క చెల్లెలు లేరు, అన్నదమ్ములు లేరు, దేవుడే మనకు అన్నదమ్ములు అక్క చెల్లెలు అని మా ప్రవీణ్ అన్నాడు. అన్న తర్వాత వాడు ఎందుకో సడన్గానే అసలు మా అమ్మ నిన్ని మాటలు అన్నావు, ఇరవై మంది దాకా తీసుకొని వచ్చిన కోటనికి ఆయన ఆడు కుప్పగులు ఏడుస్తున్నాడు. ఇక వీళ్ళు మా చెల్లెలు లేచింది, మా పిల్లగాని పట్టుకొని ఏడుస్తుంది, ఇద్దరు ఒక్కొక్కరికొకరు పట్టుకొని ఏడుస్తుర్రు. అప్పటి వరకు నేను మొహం కడుక్కొని ఇంట్లోకి పోతున్నా. అక్క నన్ను క్షమించక్క, నీ కాలు మొక్కుతా అక్క, ఇంకొకసారి అన్న కానీ నన్ను నన్ను పట్టుకొని ముగ్గురు పట్టుకొని ఇద్దరిని పట్టుకొని ఏడుస్తూనే ఉంది. ఇక ఏడ్చిన తర్వాత అందరు ఉండి ఏడుస్తుంది, ఇది ఒక్కసారి ఓ క్షమించండి క్షమించు, ఎందుకంటే దేవుని బిడ్డలు కదా, ఎంత పగ ఉన్నా క్షమించాలి, వాళ్ళకంటే విశ్వాసం లేదు, నువ్వు దేవునిలో వెతుకుతున్నావు కదా, నీకు అన్ని అనుభవం తెలుసు, నువ్వు ఇది ఒక్కసారి క్షమించిపో అని అంటే అప్పుడు మళ్ళా ఇంటికి పోయినా. ఇంటికి పోతే అప్పుడు ఆ పిల్లని కుసబెట్టి ప్రార్థన చేసి కుసబెట్టి స్నానం చేపించి మళ్ళీ మాట్లాడి జరసేపు కూర్చొని ఇంటికి వచ్చేసిన. అయితే ఇక ఇంటికి వచ్చినాక మళ్ళా మా మరిది అన్నాడంట, అన్ని మాటలు అన్నాము, ఆమె తుడుచుకొని వచ్చేసింది, ఆమెనేమనకండి, ఎందుకంటే ఆమె అన్నిట్లా ఎదిగింది కాబట్టి అన్నిట్లా నడిచింది కాబట్టి తెలుస్తుంది ఆమె అనుభవం అని అనుకున్నారట. నేను వచ్చినాక తెలిసింది. కానీ దేవుడు అయితే అనస్తుడు కాదు, అనాథుడు కాదు. ఎవరితోటైతే మన నిందలు అవమానాలు పడతామో వాళ్ళ ఇంట్లోనే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నాకైతే విశ్వాసం చాలా. ఇంకా మొన్న వచ్చిన నిందలకు చాలా బాగుపడ్డా నేనైతే అసలు నిజంగా. అయ్యా అవునయ్యా, నిజంగా నేను అనుకున్న పగోళ్ళ ఇంట్లో ఎప్పుడైనా భోజనం తినబెడతాడు అని దేవుడు అంటాడు చూడు, ఎప్పుడు ఏ ఎప్పుడైనా సరే మనం పగ ఉంటారు చూడు, మనతో గొడవ పెట్టుకుంటారు చూడు, వాళ్ళే ఒకప్పుడు మనల్ని వచ్చి ప్రేమించి ఎత్తుకొని వాళ్ళు మనల్ని బాగుపడినప్పుడు అప్పుడు అనిపిస్తుంది దేవుడు అబ్బా ఆశ్చర్య కార్యాలు, దేవుని ఆశ్చర్య కార్యాలు ఇట్లుంటాయా, ఇట్లా చూస్తామా మనం ఆహా, గొడవలైనా అంటే దీని వలన అని. అప్పుడు నేను దేవునిలో ఇంకా మొన్న వచ్చిన గొడవకు ఇంకా చాలా ఎదిగిన. ఎందుకంటే నాకు తెలిసిపోయింది. ఎందుకంటే దేవుడు ఈ వీళ్ళ ద్వారా ఏది మ- ఏం చేయబోతున్నా అని నేను ప్రార్థన చేసుకున్నా. దేవుడు ఇంకా గొప్ప కార్యాలు చేసిండు. ఎందుకంటే వాళ్ళ ముందర సాక్షిగా నన్ను నిలబెట్టిండు. నేను తప్పు చేయందని కాబట్టి నన్ను సాక్షి దేవుడు ఏదో ఒక రోజు వాళ్ళ నేత్రాలు తెరిచి నన్ను సాక్షిగా నిలబడ్డాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును నాకు.